హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. ఊతప్పంతో మీ ముందుకు వచ్చేసాను. ఊతప్పం అంటే ఏం లేదండి, ఇడ్లీ పిండి కొద్దిగా తీసుకున్నాను, అది పెనం మీద వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, క్యారెట్ గ్రైండ్ చేసి వేసాను, ఉల్లిపాయలు కూడా గ్రైండ్ చేసి తురమాలి, గ్రైండ్ కాదు రెండు తురమాలి, ఉల్లిపాయ క్యారెట్ రెండు తురిమేసి అలా నొక్కేసాను, నూనె వేసాను, అంతే. అయిపోయాక తిప్పాలి, అంతే. అట్లా నొక్కేసి కాలుతుంది కదా, అడుగును కాలాక తన దోశని తిప్పాలి. ఇదే ఊతప్పం. అందరూ వేసుకోండి, ఎంత బాగుంటుందండి. అది ఇడ్లీ పిండే, అదిగో దా దాంతో కొంచెం తీసుకున్నాను ఇడ్లీ పిండి, అంతే. ఉప్పు వేసేసాను, అంతే, ఊతప్పం రెడీ. అది లోపల ఎలా ఉందో చూపిస్తున్నాను, అంతకంటే ఏం లేదు. లోపల అలా ఉంటుంది, ఉడికాక లోపల అలా ఉంటుంది. వెనక్కి కూడా తిప్పాక అప్పుడు తీసేయండి. తీసేస్తే ఊతప్పం రెడీ అయిపోయింది. ఎంత ఈజీ అండి. మీరు చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అంటే చేసుకోండి. బాయ్.